Hello friends, welcome to my channel. Friends, మనకి Appsc నుంచి గ్రూప్ టూ స్థాయి పోస్టుల భర్తీకి సంబంధించిన అఫీషియల్ నోటిఫికేషన్ మరొకటి రిలీజ్ కావడం జరిగింది. సో ఈ నోటిఫికేషన్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, డీటెయిల్స్లోకి వెళ్లే ముందు మీ ఇంట్లోనే ఉండి మీ మొబైల్ ఫోన్ ద్వారా ల్యాప్టాప్ కూడా అవసరం లేకుండా ఇండియాలోనే ఓల్డెస్ట్ యూనివర్సిటీస్లో ఒకటైనటువంటి ఆంధ్ర యూనివర్సిటీ వారు ఆఫర్ చేస్తున్నటువంటి online courses like M B A, M C A, M A sociology, B Com accountancy లాంటి కోర్సుల్లో తక్కువ ఫీతో జాయిన్ అయ్యి మీరు రెగ్యులర్ స్టూడెంట్స్ లాగానే ఆ కోర్సెస్ని కంప్లీట్ చేసుకునే అవకాశాన్ని ఆంధ్ర యూనివర్సిటీ వారు మీకు కల్పిస్తున్నారండి. మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి గూగుల్ ఫామ్ని ఫిలప్ చేసి వెంటనే జాయిన్ అవ్వండి. మీకు ఆన్లైన్ కోర్సెస్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కూడా డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి గూగుల్ ఫామ్ని ఫిలప్ చేయడం ద్వారా మీకున్నటువంటి డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేయడం జరుగుతుంది. నేను చదువుకునేటువంటి రోజుల్లో ఇలాంటి ఆన్లైన్ కోర్సెస్ అయితే మాకు అవైలబుల్లో లేవండి. మేము ఆఫ్లైన్లోనే కాలేజ్కి వెళ్ళి కోర్సెస్ నేర్చుకునేవాళ్ళం. ఇప్పుడు మీరు మీ ఇంట్లోనే ఉండి అది కూడా మీ మొబైల్ ఫోన్లోనే మీరు కోర్సెస్ అన్నీ కూడా యాక్సెస్ చేయొచ్చు. సో ఇప్పుడు మీకు ఆ అవకాశం ఆంధ్ర యూనివర్సిటీ వారు కల్పిస్తున్నారు. మీరు ఈ ఆన్లైన్ కోర్సెస్లో జాయిన్ అయితే మీకు ఈ బుక్స్, స్టడీ గైడ్, ప్రాక్టీస్ టెస్టులు అన్నీ కూడా మీకు రిసోర్సెస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఇందులో శ్రీ ఎం వెంకయ్య నాయుడు గారు, డాక్టర్ దువ్వూరి సుబ్బారావు గారు, శ్రీమతి మినీ ఐపీఈ, అలాగే జస్టిస్ జె చలమేశ్వర్ గారు నోటబుల్ అల్యూమిని కింద ఆంధ్ర యూనివర్సిటీకి సంబంధించి ఉన్నారండి. సో డిస్క్రిప్షన్లో నేను మీకు గూగుల్ ఫామ్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్పై క్లిక్ చేసి మీరు ఇప్పుడే ఆ ఫామ్ని ఫిలప్ చేసి సబ్మిట్ చేయండి. మీరు ఆన్లైన్లో చాలా తక్కువ ఫీతో మీరు ఈ కోర్సెస్లో అయితే జాయిన్ అవ్వచ్చు. సో డిస్క్రిప్షన్లో గూగుల్ ఫామ్ ఉంటుంది, చూడండి. ఫ్రెండ్స్, మనకి నోటిఫికేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో ఖాళీగా ఉన్నటువంటి ఎనలిస్ట్ గ్రేడ్ టూ పోస్టుల భర్తీకి సంబంధించి Appsc అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ఈ పోస్టులకి సంబంధించి పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాల మధ్య వయసు ఉండి ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ రిక్రూట్మెంట్కి అప్లై చేసుకోవచ్చు. నైన్టీన్త్ మార్చ్ నుంచి మీరు ఎయిత్ ఏప్రిల్ మధ్యన P S C dot A P dot G O V dot in అనేటువంటి సైట్లోనికి వెళ్ళి అప్లికేషన్స్ అయితే సబ్మిట్ చేయాలి. సో వీటికి సంబంధించినటువంటి డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్కి సంబంధించిన డీటెయిల్స్ ఫర్దర్గా మీకు ఎగ్జామినేషన్ డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మొత్తంగా మనకి పద్దెనిమిది పోస్టులు అయితే ఉన్నాయి. Analyst grade two in A P pollution control బోర్డులో ఖాళీగా ఉన్నటువంటి ఈ పోస్టులను అయితే భర్తీ చేస్తున్నారు. ఆల్ ఇండియా సిటిజన్స్ అందరూ కూడా అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంది. సో మన ఏపీ వారికి ఎక్కువ ప్రిఫరెన్స్ అయితే ఉంటుంది. ఈ పోస్టులకి సంబంధించినటువంటి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ చూస్తే must have a bachelor's degree in chemistry, biochemistry, biology or environmental sciences of recognised university in India అని చెప్పేసి ఇచ్చారు. సో ఈ పర్టికులర్ డిపార్ట్మెంట్స్లో బ్యాచిలర్స్ డిగ్రీ చేసినటువంటి క్యాండిడేట్స్ అందరూ కూడా అప్లికేషన్స్ అయితే పెట్టుకోవచ్చు.
పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాల మధ్య వయసు అయితే ఉండాలి. ఇక్కడ మనకి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్కి టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. సో అది కూడా కలుపుకొని మీరు అప్లికేషన్స్ అయితే పెట్టుకోవచ్చు. ఈ పోస్టులకి మీరు అప్లై చేయాలి అంటే టూ ఫిఫ్టీ రూపీస్ ఫీ అనేది పే చేయాల్సి ఉంటుంది. అలాగే వన్ ట్వంటీ రూపీస్ మీరు ఇక్కడ ఎగ్జామినేషన్ ఫీ కింద పే చేయాలి. So application processing fee and examination fee రెండు కలిపి త్రీ సెవెంటీ రూపీస్ మీరు ఫీ అయితే పే చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ S C, S T, B C, E W S and S C, S T, B C, P W D and ex servicemen candidates one twenty rupees fee pay చేస్తే వన్ ట్వంటీ రూపీస్ ఫీ నుంచి వారికి ఎగ్జామ్షన్ అయితే ఇచ్చారు. Two fifty rupees application fee అయితే పే చేయాలి. సో మనకున్నటువంటి టోటల్ ఎయిటీన్ వేకెన్సీస్లో కేటగిరీ వైజ్గా ఎవరికి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనేది ఇక్కడ మనకి క్లియర్గా చూపించారు. సో మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించినటువంటి స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ పేపర్ వన్, పేపర్ టూ అని చెప్పేసి కండక్ట్ చేస్తారు. Paper one general studies and mental ability ఉంటుంది, వన్ ఫిఫ్టీ మార్క్స్ ఉంటుంది, వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి. పేపర్ టూ కన్సర్న్ సబ్జెక్ట్ నుంచి క్వశ్చన్స్ వస్తాయి, త్రీ హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. టోటల్ ఫోర్ ఫిఫ్టీ మార్క్స్కి ఎగ్జామినేషన్ ఉంటుంది. One third of negative marking అయితే ఉంటుందని ఇక్కడ డీటెయిల్స్లో ఇచ్చారు. సో నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఎగ్జామినేషన్ అయితే రాయాలి. జనరల్ స్టడీస్ అండ్ మెంటల్ ఎబిలిటీకి సంబంధించిన సిలబస్ అండ్ కోర్ సబ్జెక్ట్కి సంబంధించినటువంటి సిలబస్ కూడా మనకి ఇక్కడైతే క్లియర్గా ఇచ్చారు. సో డిస్క్రిప్షన్లో notification P D F and apply link అయితే పెడతాను. మీరు నెక్స్ట్ మంత్ ఎయిత్ లోపు అప్లికేషన్స్ పెట్టుకోండి. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much guys.